హలో అండి అందరికీ, నేను మీ Honey and welcome to our channel Honey's all in one channel. మన గార్డెన్లో ఇప్పుడు మన ఎక్స్పెరిమెంట్ మొక్కకున్న కాకరకాయని కోసేసుకుని, అంటే నేను అదంతా వాటరింగ్ చేశాను ఇప్పుడే. ప్లాంట్స్ కూడా ఏమీ లేవన్నమాట, అన్నీ తీసేసాను. అంటే ఫ్లవరింగ్ ప్లాంట్స్ మాటికి ఉంచి ఇంకా మిగతా వెజిటేబుల్ ప్లాంట్స్ మొత్తం తీసేసాను. ఇక్కడ అయ్యో సంథింగ్ వంకాయ నార్లు వస్తున్నాయి సీడ్స్ అలా వేసేస్తే. ఇంకా ఇవి మాత్రం ఉంచాను. దీంట్లో ఇంకా మిగిలిన పొట్లపాదు అనమాట, లాస్ట్ అండ్ ఫైనల్ పొట్లపాదు, అంటే సమ్మర్లో పెట్టుకున్నాను. ఇది ఎప్పుడో పెట్టుకుంటే ఇప్పుడు అలా మొలకొచ్చింది సీడ్స్ అలా వేసేసుకుంటే. అప్పుడు మన గార్డెన్ ఎందుకు తీసేసానో కూడా చెప్తాను ఈరోజు రీజన్. ఎందుకంటే మెయిన్ థింగ్ మన సమ్మర్ కాబట్టి ప్లాంట్స్ అనేవి అసలు బతకవు. అంటే నాకైతే బతకట్లేదు. అంటే ప్రతి ప్రతి సీడ్లింగ్ నేనైతే ఫిబ్రవరిలో వేసుకోవాల్సిన అంటే నాట్లు సీడ్లింగ్స్ అన్నీ, అంటే అప్పుడు విత్తనాలు అన్నీ వేసుకుంటాం కదా, నేను అనేవి సమ్మర్లో అది స్టార్టింగ్ మంత్స్లో వేసుకోకుండా అంటే చాలా లేట్గా వేసేసుకునేటప్పటికి సీడ్స్ అన్నీ కూడా మాడిపోయి అంటే బతకకుండా అయిపోతున్నాయి. ఇంకెందుకంటే ఇంకెందుకు వదిలేయడం అని చెప్పి సాయిల్ అయితే చూస్తాను చూపిస్తాను చూడండి. ఇలాగ చాలా వాటర్లో ఫిల్ చేసేసుకున్నాను, టబ్బులు టబ్బులు నింపేసుకున్నాను, పెద్ద టబ్ నింపుకున్నాను. ఇక్కడ ఇక్కడ కూడా ఇక్కడ టబ్ ఇలాగ ఇదైతే కంపోస్ట్ అంతా బాగా లోపలికి వెళ్ళిపోయింది, ఇలా నింపేసుకుంటున్నాను. ఇంకా ఈ టమాటా మొక్కలు కూడా అన్నీ తీసేస్తున్నాను. తీసేసి ఏంటంటే మట్టి అంతా ఆరబెట్టేసుకుని కంపోస్ట్ చేసుకుంటాను. ఇంకా కంపోస్టింగ్ అయితే బెటర్ మెథడ్, ఎందుకంటే తర్వాత మనం రైనీ సీజన్లో బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడైతే నేనైతే కాకరకాయ మొక్క కాకరకాయ పాదులో ఉన్న మన ఎక్స్పెరిమెంట్ మొక్కకైతే బుల్లి కాకరకాయ వచ్చింది, అయితే కోసుకుందాం. ఇదేనండి మన ఎక్స్పెరిమెంట్ కాకరకాయ మొక్క. చిన్న కుండీలో అసలు చాలా దారుణం, ఇంతవరకు ఉన్నది ఇంత ఉంటుంది అంత ఇంత కుండీలో కనీసం ఈ కాకరకాయ కాసింది, అది హ్యాపీ. ఇంకా పిందెలు ఉన్నాయి కదా, అవన్నీ కొంచెం మాడిపోయినట్టు అయిపోయినాయి. ఇంకా కొత్త కొత్త పిందెలు మాత్రం బతుకుతూ వస్తున్నాయి. ప్లాంట్ పని కూడా అయిపోయింది. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకుంటాను. అబ్బా పడిపోయింది. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకున్నాను కదా. ఇదిగోండి చాలా చిన్ని కాకరకాయ కానీ హ్యాపీ, ఎందుకంటే అసలు ఆ మొక్కకి అసలు అసలు పాదే బతకదు, అలాంటిది కనీసం ఇదైనా వచ్చింది. దీన్ని అయితే కోసుకున్న తర్వాత మనకు తెలిసింది కదా ఇంకా సైజ్ ఎదిగిద్దా లేదా అని. ఇక్కడైతే ఫుల్ దోసపాదులు వచ్చేసినాయి, ఎలాగో ఉంచను, బాగా ఎదిగిన తర్వాత మళ్ళీ కంపోస్టింగ్కి వాడేయడం, ఎందుకని ఎందుకు వేస్ట్ చేయడం అని. ఇక్కడ ఇదిగోండి దాన్ని టెంపో నింపుకున్నాం కదా. అలానే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నాను. ఏంటంటే మన దాంట్లో శంఖం పువ్వు మొక్క అయితే వచ్చిందండి. ఎప్పుడో దానికి ఇలా విత్తనం పడి ఎలా వచ్చిందో నాకు కూడా తెలీదు. I think so విత్తనం అయితే జాన్ ఆ టైంలో వేసాను నేను. నార్మల్గా అలా స్లిప్ అయి పడిపోతే ఇంకా సరే అని చెప్పి వదిలేసాను. అదైతే చాలా బాగా వచ్చేసింది. ప్రతి చోట గంగవేల కూర వచ్చేస్తుంది. సీడ్ నేను వెయ్యట్లేదు, ఇంకా మొత్తం అన్ని చోట్ల వచ్చేస్తుంది. కనకాంబరం నారు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. అలానే మెయిన్ ఇప్పుడు ఒక వీడియో కూడా అయితే మన ఛానల్లో రిలీజ్ చేయబోతున్నాను. ఏంటంటే ఇలా పైన నల్లగా వచ్చేది కదా, దానికి ఆల్రెడీ నేను చాలా ఫేస్ చేశాను, దానికి సొల్యూషన్ నాకు తెలుసు. అది నేను సొల్యూషన్ ఏంటో కూడా మన ఛానల్లో పెడతాను. అలానే మనకి సమ్మర్లో ఎందుకు ఇలా మొగ్గలు ఇంత చిన్నగా వచ్చినప్పుడు పూర్తిగా పోయకుండా ఇలా ఆగిపోతుంది ఎందుకు ఒకటి చెప్తాను. ఇదండి మన వీడియో. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.